ఉండబోతోంది అనేది ఒక బలమైన సంకేతం అయితే వెళ్తుంది. అది ఎంతవరకు కాంగ్రెస్కి ఉపయోగపడుతుంది?
కాంగ్రెస్కి ఏం ఉపయోగం కాదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు డివిజన్కి పనికొస్తుంది.
అంటే వైసీపీకి దెబ్బ.
అంతే, దెబ్బ కొట్టడానికి ప్రై పనిచేస్తుంది.
ఉమ్,
అది ఎంతవరకు ఏంటనేది చూడాలి.
ఉమ్,
అది ఎందుకంటే తెలంగాణలో ఆమె ఇంపాక్ట్ అన్నది తనకి తాను కెరీర్ నాశనం చేసేసుకుంది.
ఉమ్,
ఇప్పుడు తన అన్న కెరీర్ నాశనం చేస్తుంది అని చూడాలి. వాస్తవంగా అయితే ఆమె అందుకు ఇంట్రెస్ట్ చూపెట్టకనే ఆగింది అక్కడ. ఇది లేకపోతే క్రిందటిసారే అప్పుడు చేర్చేసుకుని ఆంధ్రాకి పీసీసీ చీఫ్ అనే కాన్సెప్టే అనుకున్నారు.
ఉమ్, ఉమ్, వి- ఉమ్,
కానీ ఆ కాన్సెప్ట్కి ఇష్టపడలేదు ఆవిడ.
ఉమ్.
అన్న మీద వ్యతిరేకంగా వెళ్ళడానికి ఇష్టపడలేదు.
అంటే డైరెక్ట్గా ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీకి దిక్కకుండా ఒకసారి అటు వెళ్ళి తెలంగాణ నుంచి ఇటు వచ్చే వ్యూహం ముందే చూసుకున్నారా షర్మిల, లేదంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికిప్పుడు వస్తున్నారా?
అంత పెద్ద సీన్ ఏం లేదు. ప్రాక్టికల్గా ఆవిడ తెలంగాణకి ముఖ్యమంత్రి అనే ప్రయత్నం కోసం పార్టీ పెట్టుకుంది.
అంటే ప్రయత్నం చేశారు, అవుతారా లేదా అనేది ఆవిడ కూడా తెలుసు, ఆవిడ మనస్సాక్షి కూడా తెలుసు. ప్రయత్నం అయితే చేశారు.
అట్లేం లేదు, ఆవిడ గెలుస్తుందనే అనుకుంది.
అవునా?
కాకపోతే ఆవిడకి మెంటాలిటీ అట్లాగే ఉంటుంది అనుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత పాదయాత్రలో ఆ వచ్చిన జనం ఇదంతా అబ్జర్వ్ చేశాక సీన్ అర్థమైంది.
ఉమ్,
అంటే ఇక్కడ ఆంధ్రాలో jagan కి వచ్చిందంతా రాజశేఖర రెడ్డి వారసత్వమే కాబట్టి ఇక్కడ మనకి ఆప్షన్ లేదు కాబట్టి తెలంగాణలోకి వెళ్ళి రాజకీయ రాజశేఖర రెడ్డి వారసత్వం తను తీసుకుందాం అనుకుంది.
అదే ఉమ్,
అది జనంలో రాజశేఖర రెడ్డి అంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఎగబడి వచ్చే పరిస్థితులు పోయినాయి రాష్ట్ర విభజన తర్వాతనే అర్థమైంది.
ఉమ్, ఉమ్,
అర్థమైన తర్వాత అయినా కూడా నేను ఈ ప్రాంతం ఇక్కడ కోడల్ని ఈ కాన్సెప్ట్తో తీసుకుని వెళ్ళారు.
అదే అవును అవును.